హాయ్ అండి. ఊరి చివర Yerra gardens అని మాకు ఖాళీ స్థలం ఉంది కదండి. అక్కడ మొక్కలు వేసాం కొన్ని, అంటే చామంతి మొక్కలు, బంతి మొక్కలు ఇవన్నీ వేసాం. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే మాకు చిన్న చిన్న సర్ప్రైజ్ కింద అవి పూలతోటి కనువిందు చేస్తున్నాయండి. ఎర్ర ఊకబంతి. ఊకబంతి అంటే దీన్ని బియ్యం బంతి అని, అటుకుల బంతి అని రకరకాల పేర్లతో పిలుస్తారు. మా చిన్నప్పుడు విరబోయడం చూశాను కానీ ఆ తర్వాత మధ్య కనపడలేదండి. అటువంటిది ఒక ఫ్రెండ్ ఏమో నాకు ఎల్లో కలర్ ఇచ్చారు. ఇదేమో నర్సరీ అంటే నారులు అమ్మే చోట నుంచి తీసుకొచ్చి నాటానండి ఇక్కడ మొక్కలు. చూసేసరికి ఈరోజు నాకైతే చాలా చాలా సంతోషం కలిగింది ఈ ఎరుపు రంగు ఊకబంతి చూసి. గాలికి ఎంత చక్కగా ఊగుతుందో. కాకపోతే పాపం సపోర్ట్ ఇవ్వాలండి. ఇక్కడ కొంచెం ఓపెన్ ప్లేస్ అది ఎక్కువ కదా, అడవిలా ఉంటుంది కదండి చుట్టూ. నా గార్డెన్ అంటే మా ఛానల్ చూసే వాళ్ళకి ఈ Yerra gardens ఇవన్నీ కూడా తెలుసు, పరిచయమే కదా. కొంచెం కర్ర అది వేసి కట్టాలండి. ఎర్ర ఊకబంతి భలే ఉంది కదండి.